కంచిలో కైలాసనాథ దేవాలయంలో బ్యాక్ సైడ్ అండి ఇలా ఉందన్నమాట. కట్టడాలు చూసారా ఎంత బాగుందో, కంప్లీట్ బంకమట్టితో కట్టారండి. అటు సైడ్ ఏమో కొంచెం స్టోన్ ఉంది, మధ్యలో స్టోన్ బేస్ తీసుకొని పైనంతా మనకి మట్టే కనిపిస్తుంది. ఇది కూడా మీరు చూడండి, మొత్తం ఇసుకే ఉంది. ఇసుకతో ఇంత గట్టిగా ఎలా కట్టారో అసలు, కంప్లీట్గా ఇసుక కట్టడమే. ఇదిగోండి ఇదంతా ఇసుకే, మధ్యలో మళ్ళీ ఇలా స్టోన్ ఉంది. ఇటు సైడ్ వెళ్దాం రండి. ఇక్కడ ఫారినర్స్ ఉన్నారు. మన కట్టడాల గురించి, మన దేవాలయాల గురించి వాళ్ళు గొప్పగా చెప్తుంటే భలే ఆనందం వేస్తుంది. ఇలాంటి కట్టడాలు చూస్తుంటే అప్పట్లో కట్టిన కొత్తలో ఎలా ఉండేదో ఒక్కసారి అక్కడికి వెళ్ళాలనిపిస్తుంది కదా. ఆ టైంలో ఎలా ఉండదో చూస్తే చాలా బాగుంటుందని ఇమాజినేషన్ తలుచుకుంటేనే చాలా మంచిగా అనిపిస్తుంది. మీకు ఎప్పుడైనా అలా అనిపించిందండి? ఏ ప్లేస్కి వెళ్ళినప్పుడు అలా అనిపించింది? రండి కామెంట్ బాక్స్లో మాట్లాడుకుందాం. ఇటు చూడండి.